అక్షర సూర్యుడు, అక్షరాలకు నడకలు నేర్పిన గొప్ప మహనీయుడు, పత్రికా రంగానికి దిక్సూచిగా నిలిచిన మేధావి, పత్రికా రంగాన్ని కొత్త మలుపులు తిప్పిన అక్షర సేనాని శ్రీ రామోజీరావు గారు మన మధ్య లేకపోవడం చాలా విషాదకరం. నిజంగా పత్రిక అంటే ఎలా ఉండాలి, ఒక పత్రికా రిపోర్టర్ ఎలా ఉండాలి, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే రిపోర్టర్లు, విలేకరులు ఏ విధంగా వార్తలు మలచాలి, వాటిని ఎలా ప్రజెంట్ చేయాలి, మళ్ళీ ఎలా ప్రింట్ చేయాలి, ఒక పేపర్ బాయ్ దగ్గర నుంచి ఎడిటర్ దాకా ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు ఉంటాయి, ఎలా ఒక సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళవచ్చు, ఆ సమాచారాన్ని ప్రజలకు ఉపయోగకరంగా ఎలా మలచవచ్చు, దాన్ని ఆ వార్తతో, ఆ సమాచారంతో ప్రభుత్వంలో ఎలాంటి చలనం కలిగించవచ్చు అన్న ప్రతి అంశాన్ని లోతుగా స్పృశించిన మన రామోజీరావు గారు ఈరోజు అస్తమించారు. వారి బాటలో పత్రికా ప్రపంచం, తెలుగు పత్రికా ప్రపంచం కొనసాగుతూనే ఉంటుంది. పత్రికా ప్రపంచానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. ఆయన బాటలోనే మేమంతా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తూనే ఉంటాం. ఆయన ఆశీస్సులు పత్రికా రంగానికి ఉండాలని కోరుకుంటూ, ఆయన ఆత్మశాంతిని కోరుతూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
అక్షర సూర్యుడు అస్తమించిన రోజు చాలా బాధాకరం. అయితే ఆయన పచ్చళ్ళతో ప్రపంచంలోకి అడుగుపెట్టి పత్రికా రంగంలో నూతన ఒరవడికి నాంది పలికి, పత్రికలతోనే కాదు, పాత్రికేయ వృత్తితోనే కాదు, రాజకీయాలను కూడా శాసించే స్థాయికి ఎదిగి, అయినా అందరిలో ఒదిగి ఉన్న గొప్ప వ్యక్తి. ఆ మహోన్నత వ్యక్తి మరణం అందరికీ కలిచివేసే అంశం. ఆయన ఇంకా కొంతకాలం బతుకుతారు అనుకుని అందరూ ఆశించారు. అనుకోకుండా ఆయన మరణించారనే వార్త ఈరోజు మార్నింగ్ తెలవగానే మొత్తం దేశవ్యాప్తంగా అశ్రు నివాళులు అర్పిస్తున్నారు. అంటే అలాంటి మహనీయులు మనలో నుండి సామాన్యం నుండి ఓ మాన్యునిగా ఎదగడం చాలా హర్షణీయం. ఆయన అస్తమించడం బాధాకరం.
అధినేత, మార్గదర్శకులు రామోజీరావు గారు మరణించడం పత్రికా రంగానికి తీరని లోటు. ఒక గ్రామీణ ప్రాంతానికి సైతం పత్రికను తీసుకెళ్లడానికి ఆయన చేసిన కృషి నిర్వీర్యం. ఒక ఈనాడు కాకుండా జిల్లా టాబ్లెట్లను ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాలకు చిన్న చిన్న వార్తలను కూడా కవర్ చేయడంతో పాటు, దాంతోపాటు కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గ పేజీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సామాన్య ప్రతి వార్త అందాలి, ప్రతి అందరినీ కూడా కలుపుకపోయి అందరినీ ఒక విధిగా చాటి కూడా పత్రికా రంగంలో ఆయన చేసిన కృషి అమనీయం. ఆయన మరణించడం పత్రికా రంగానికి తీరని లోటని.
ఈనాడు దినపత్రిక అధినేత, మరి పత్రిక వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రామోజీరావు గారు ఈరోజు మరి మరణించడం చాలా విచారకరం, బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం అంబేద్కర్ విగ్రహం వద్ద మరి పాత్రికేయ సోదరులందరం జర్నలిస్టుల ఆధ్వర్యంలో, ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. మరి ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అని చెప్పేసి.
ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. మరి అలాగే రామోజీరావు గారు ప్రారంభం నుంచి ఒక 40-45 సంవత్సరాల నుంచి పత్రికా విలేకరులు, జర్నలిస్టులకు ఎలా ఉండాలి, ఏంటిదని చెప్పేసి మరి విలువలు తెచ్చినటువంటి మరి ఆయన అంతటి మేధాశక్తి వ్యక్తి. మరి ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే మరి మున్ముందు తప్పకుండా ఆయన సూచనలు కూడా పాటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.